హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా? నేను ఇక్కడ చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, యాక్చువల్లీ కామెంట్స్ వస్తాయి కదండి, కామెంట్స్లో రకరకాల డౌట్స్ అడుగుతూ ఉంటారనమాట. సో అది చదువుతున్నప్పుడు నాకు అనిపిస్తుంది, ఎస్ మనం దీని గురించి డిస్కస్ చేయొచ్చు, సో that ఏంటంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని. అలాగే మనం మాట్లాడుకోవడానికి ఒక మంచి టాపిక్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది కదా. సో అలాగే నేను కామెంట్స్, మనకు వచ్చే కామెంట్స్ అన్ని కూడా వాల్యుబుల్ కామెంట్స్ అండి. రియల్లీ చాలా బాగా అనిపిస్తాయి నాకు కూడా. అది నిజంగా మీ అందరితో మాట్లాడాలి అనిపించేలా ఉంటూ ఉంటాయి అనమాట. So I'm very happy with that. ఎందుకంటే సో ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది. అలాగే అది విన్న తర్వాత వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది అంటే డెఫినెట్గా మనది ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోనే అవుతుంది కదా. సో ఆ విధంగా నేను హ్యాపీ అనమాట. సో ఈరోజు వీడియోలో కూడా ఒకళ్ళు మనకి ఒక కామెంట్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో నేమ్ అయితే చెప్తానండి, సబ్స్క్రైబర్ నేమ్ అయితే లేదండి ఇక్కడ, the diabetic life in India అని ఉంది. సో ఈ కామెంట్లో ఏంటంటే అన్ని డౌట్స్ని ఒకే కామెంట్లో పెట్టేశారనమాట. యాక్చువల్లీ దేనికి దానికి మనం మాట్లాడుకోవచ్చు, అందుకని చెప్పేసి నేను సెపరేట్ సెపరేట్గా ఈ కామెంట్ని నేనైతే మీతో డిస్కస్ చేస్తానండి. దాంట్లో ఫస్ట్ది ఏంటంటే, బంగారం మారిస్తే జిఎస్టీ వేస్టేజ్ మేకింగ్ ఛార్జీలు అన్నీ వేస్ట్ అవుతాయి కదా, మనం లాస్ అవుతాం కదా. ఎగ్జాక్ట్లీ అండి, 100% ఇది జరుగుతుందండి. సో ఇక్కడ రెండు రకాలు ఉంటాయండి. ఒకళ్ళు ఎవరైతే బంగారాన్ని మనీ రూపంలోనే క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నట్లయితే, సో బంగారం ఈక్వల్ టు మనీ అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు మీరు చెప్పింది 100కి 100% వాళ్ళకి కరెక్ట్గానే అనిపిస్తుంది. నిజానికి మనీ రూపంలో కంపేర్ చేసినప్పుడు ఎవరికైనా అది కరెక్ట్గానే అనిపిస్తుంది. కానీ ముఖ్యంగా ఇండియన్ లేడీస్, సౌత్ ఇండియన్ లేడీస్కి ఏంటంటే బంగారం అనేది ఎప్పుడు కూడా మనీ రూపంలోనే చూడమండి. దాన్ని మనం ఒక ఎమోషన్గా చూస్తాం. ఎందుకంటే మనకి చాలా మెమరీస్ ఉంటూ ఉంటాయి ఒక్కొక్కసారి దాంతో రిలేటెడ్గా. అలాగే మనం అది మనకి ఆనందాన్ని కలిగించే ఒక వస్తువు అండి, ఒక ఎలిమెంట్ అనమాట బంగారం అనేది. సో కాబట్టి అది మనకి ఆనందాన్ని ఇస్తుంది, మన లైఫ్లో మనకి ఒక ఫుల్ఫిల్మెంట్ ఇస్తుంది అనుకున్నప్పుడు మనం దాన్ని 100% మనీ రూపంలో చూడమన్నమాట. సో అలా అనుకునే వాళ్ళు ఇలా ఎక్స్చేంజ్ చేయడం అనేది మామూలే, పాత వస్తువు ఇచ్చి కొత్త వస్తువు తీసుకోవడం అనేది మామూలే. సో కాబట్టి ఇక్కడ మనం ఎలా చూస్తున్నాం బంగారాన్ని అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? సో కాబట్టి నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో గాజులు బ్యాంగిల్స్ మారుస్తున్నప్పుడు నేను ఎంత లాస్ అవుతున్నాను ఒకసారి ఆలోచించండి అని వీడియో చేయడం జరిగిందండి. జరిగినప్పుడు కూడా చాలామంది 50% పాజిటివ్గా ఉన్నారు, 50% నెగిటివ్గా ఉన్నారు. అంటే వస్తువు మార్చుకోవడంలో తప్పేంటి అనేది వాళ్ళ క్వశ్చన్ అనమాట. సో నేను అది రెస్పెక్ట్ చేస్తాను, ఎందుకంటే కొన్ని సందర్భంలో నేను కూడా ఆ మనీని క్యాలిక్యులేట్ చేయకుండా అది ఇచ్చే సంతోషాన్ని, ఆనందాన్ని మాత్రమే క్యాల్కులేట్ చేసుకుంటూ, సో అది ఇచ్చే ఫుల్ఫిల్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఎంజాయ్ చేస్తాను కాబట్టి నేను కూడా వస్తువుని మారుస్తాను. సో అప్పుడు లాస్ అవుతుంది కదా. సో కాబట్టి మనము ఎలా ఆలోచిస్తున్నామో దాని మీద మాత్రమే ఈ బంగారాన్ని మార్చాలా వద్దా అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? అండ్ ఇక్కడ ఇంకొక నోట్ ఏం చెప్తానంటే, ఎవరైనా సరే ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా ఫ్యామిలీని డెవలప్ చేసుకుంటూ ఉన్నారు అనుకున్నప్పుడు మాత్రం ఇలాంటి పనులు చేయొద్దు. వస్తువులు కొనడము, మార్చడము అలాంటివి ఫ్రీక్వెంట్గా చెయ్యొద్దండి. మీరు ఒక స్టేజ్కి వచ్చేసి మీ దగ్గర సఫిషియెంట్గా అమౌంట్ ఉంది, మాకు ఇబ్బంది ఏమి లేదు, సో మేము సెటిల్డ్గా ఉన్నాము, మేము సెటిల్ అయిపోయాము అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటివి మార్చడాలు అవి చెయ్యండి. అంతేగాని సో డెవలప్ చేసుకుంటూ మనం ఇంకొంచెం ఎదగాలి, మన స్టేటస్ని పెంచుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి, మనం కొంచెం మనీ సంపాదించుకోవాలి, money in the sense wealth, మనం వెల్త్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్న టైంలో మాత్రం ఇలాగ అస్తమాను బంగారాలు మార్చడం అట్లా చెయ్యొద్దు. సో దానివల్ల మనం చేరుకోవాలనుకున్న స్టేజ్కి తొందరగా చేరుకోలేకపోతాము. సో నష్టపోతూ ఉంటాం కాబట్టి. సో ఇదైతే ఆలోచించండి.